మూడుముళ్ల బంధం episode 894. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ గార్డెన్లో కూర్చుని వైష్ణవి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. లాభం లేదు, ఈ రాక్షసి కోపాన్ని ఏదో ఒకలాగా పోగొట్టాలి. అమ్మో ఇప్పుడు నాపై ఎంత ఫైర్ అవుతుందో, ఫైర్ బ్రాండ్ అని అనుకుంటూ ఇంకా విక్రమ్ లోపలికి వచ్చేసరికి డైనింగ్ టేబుల్ దగ్గర రాజేశ్వరి గారు వైష్ణవికి అన్నం తినిపిస్తూ ఉండటం చూసి విక్రమ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అలాగే తన తల్లి వైపు భార్య వైపు చూస్తూ ఉంటాడు. నిజంగా నీలో చాలా మార్పు వచ్చిందమ్మా. మా పెళ్లి జరిగేటప్పుడు నువ్వు ఎంత హ్యాపీగా ఉన్నావో నా కళ్ళారా నేను చూశాను. అలాగే విరాస్కి కూడా ఒక తల్లిలాగా తన పెళ్లి కూడా దగ్గరుండి చేశావు. వైషుకి అత్తయ్య లేని లోటుని తీరుస్తున్నావు. చాలా హ్యాపీగా ఉంది అని దూరం నుండి అలాగే వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటాడు విక్రమ్. ఇంకా చాలా అత్తయ్య, ఆఫ్టర్నూన్ కూడా ఇలాగే బలవంతంగా పెట్టారు, ఇంకా నా వల్ల కాదు అని వైష్ణవి అంటుంటే అదేమీ కుదరదు, నువ్వు ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. చూడు, కొన్ని రోజుల నుండి పెళ్లి పనుల్లో పడి అసలు ఫుడ్ తినడమే మానేశావు. ఈ రోజు నుండి నీ ఫుడ్ మొత్తం నేనే పెడతాను అని అనగానే వైష్ణవి కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. రాజేశ్వరి గారికి కనిపించకుండా పక్కకు తిరిగి తన కన్నీళ్ళని తుడుచుకుని చాలత్తయ్య అని అంటుంటే ఇంకొక ముద్ద అని చెప్పి రాజేశ్వరి గారు వైష్ణవికి అన్నం తినిపించి సరే ఇంక వెళ్ళి రెస్ట్ తీసుకో అని అనగానే సరే అని నవ్వుతుంది వైష్ణవి. కానీ వైష్ణవి కళ్ళల్లో నీళ్లు విక్రమ్ కంటి చూపుని దాటిపోలేదు. వైష్ణవి కొంచెం నడవగానే తనకి విక్రమ్ కనిపించగానే అప్పటి వరకు నవ్వుతున్న వైష్ణవి ఫేస్ మొత్తం రెడ్ కలర్ పెయింట్ వేసుకుంటుంది. వైష్ణవి తనని సీరియస్గా చూసేసరికి అయిపోయింది, ఆ ఫేసు ఎక్స్ప్రెషన్ ఎలా మారిపోయిందో నిమిషంలో అని విక్రమ్ మనసులో అనుకుంటూ ఉండగా వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ కోపంగా అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. బాబోయ్, ఈ రాక్షస కోపాన్ని ఎలా పోగొట్టాలో ఏంటో అని విక్రమ్ ఇంకా స్టెప్స్ మీదుగా రూమ్కి వెళ్ళి వైష్ణవి గురించి వెయిట్ చేస్తూ ఉంటాడు. కొంచెం సమయం తర్వాత వైష్ణవి రూమ్లోకి వస్తుంది. హమ్మయ్య వచ్చింది, ఇప్పుడు ఏదో ఒక మాయ చేయాలి అని విక్రమ్ లేచి వైష్ణవిని చూడగానే వైష్ణవి తన రెండు చేతుల్ని వెనుక పెట్టుకుని ఉండటం గమనించి ఇదేంటి చేతుల్నెందుకు వెనక్కి పెట్టుకుంది అని విక్రమ్ ఆలోచనలో పడతాడు. వైష్ణవి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా వచ్చి విక్రమ్కి ఎదురుగా నుంచుని ఉంటుంది. వైషు, ఇందాక వంశీతో సరదాగా అన్నాన్రా, అయినా నేను ఎప్పుడైనా నీ గురించి అలా మాట్లాడతానా చెప్పు, అవేమీ నువ్వు మనసులోకి తీసుకోకు అని విక్రమ్ అంటుంటే వైష్ణవి మాత్రం మౌనంగా అలాగే విక్రమ్ని చూస్తూ ఉంటుంది.
ఇదేంటి ఈ రాక్షసి అలాగే చూస్తుంది కానీ ఏమీ మాట్లాడడం లేదు, లేదు ఏదో ప్లాన్లో ఉంది, మొత్తానికి ఏదో చేయబోతుంది అని విక్రమ్ మనసులో అనుకుంటూ అది కాదు వైషు అని వైష్ణవి వైపుకి ఒక అడుగు వేసేసరికి వైష్ణవి వెనుక నుండి తన చేతుల్ని ముందుకు తీసి ఫోర్స్గా విక్రమ్పై తన చేతిలో ఉన్న కార్న్ఫ్లోర్ డబ్బాని విక్రమ్ తల మీదుగా ఒక్కసారిగా పైనుండి పోసేస్తుంది. విక్రమ్ ముందుగానే అలర్ట్ అవ్వడం వలన వెంటనే తన కళ్ళని క్లోజ్ చేసేస్తాడు. కానీ ఆ విషయం వైష్ణవి గమనించదు. విక్రమ్ తలపై నుండి ఫేస్ మీదుగా పిండి మొత్తం కిందకి పడుతూ ఉంటే వైష్ణవి తన చేతిలో ఉన్న డబ్బాని పక్కకి విసిరేసి గట్టిగా నవ్వుతూ, నీకు ఇలాగే జరగాలి, లేకపోతే ఎన్ని మాటలన్నావు నన్ను, నేను గయ్యాలేనా, ప్రతిరోజు నీకు చుక్కలు చూపిస్తున్నానా, నన్ను మా నాన్న మా అమ్మ చిన్నప్పటి నుండి ఎలా భరించారా, ఇంకా ఎన్ని మాటలన్నావు అని వైష్ణవి కోపంగా అంటుంటే, అబ్బా రాక్షసి గట్టిగానే ప్లాన్ చేసిందిగా, మొత్తానికి పిండి మొత్తం నాపై పోసేసింది రాక్షసి అని విక్రమ్ మనసులో అనుకుంటూ వెంటనే తన మైండ్కి ఏదో ఆలోచన తట్టినట్టుగా గట్టిగా తన తలని విదిలించగానే తన తలపై ఉన్న పిండి మొత్తం చుట్టూ పడిపోతుంది. వైష్ణవి విక్రమ్కి దూరంగా ఉండటం వలన తనపై ఏమీ పడదు. విక్రమ్ని చూడగానే వైష్ణవికి అస్సలు నవ్వాగదు. నీకు ఇలాగే ఉండాలి, ఇంకొకసారి నా గురించి మాట్లాడేటప్పుడు ఈ రోజు చేసింది నీకు వెంటనే గుర్తుకు రావాలి, అప్పుడు ఇంకొకసారి నా గురించి ఇలా మాట్లాడవు అని వైష్ణవి నవ్వుతూ అంటుంటే విక్రమ్ చెప్తా నీ పని అని మనసులో అనుకుంటూ ఆ అని గట్టిగా అరిచేసరికి వైష్ణవికి ఏమీ అర్థం కాక ఏం జరిగింది అని అంటుంటే, ఆ వైషు పిండి మొత్తం కళ్ళల్లో పడిపోయింది, కళ్ళు మండుతున్నాయి, పెయిన్ వస్తుంది అని విక్రమ్ గట్టిగా అరుస్తుంటే వైష్ణవికి ఒక్కసారిగా భయంగా అనిపిస్తుంది. తనేదో విక్రమ్ని ఏడిపిద్దామని అనుకుంది కానీ సడన్గా విక్రమ్ అలా గట్టిగా అరుస్తూ ఉండేసరికి వైష్ణవికి అసలు కాళ్ళు చేతులాడవు. స్పీడ్గా విక్రమ్ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళి, విక్కీ ఏం జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది అని కంగారుగా అంటుంటే, వైషు నా కళ్ళు పోగొట్టడానికి ప్లాన్ చేసావా, నా కళ్ళు కనిపించడం లేదు, కళ్ళ నిండా ఫ్లోర్ పడింది, పెయిన్ వస్తున్నాయి ఐస్ అని విక్రమ్ అరుస్తూ ఉంటే వైష్ణవికి ఏం చేయాలో అర్థం కాదు. విక్కీ ప్లీజ్, నాకు టెన్షన్గా ఉంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని వైష్ణవి భయంగా అంటుంటే, రాక్షసి అంతా చేసి ఎలా భయపడుతుందో అని విక్రమ్ మనసులో చిన్నగా నవ్వుకుంటూ, వైషు త్వరగా వాష్రూమ్కి తీసుకుని వెళ్ళు త్వరగా అని విక్రమ్ అరుస్తుంటే వైష్ణవి వెంటనే విక్రమ్ చేతిని పట్టుకుని వాష్రూమ్లోకి తీసుకుని వెళ్ళి వాటర్ ట్యూబ్ తీసుకుంటుంటే విక్రమ్ చిన్నగా కళ్ళు తెరిచి వైష్ణవి వైపు చూసి వెంటనే పక్కనే ఉన్న షవర్ ఆన్ చేసేస్తాడు.
సడన్గా తనపై వాటర్ పడుతుంటే వైష్ణవి అర్థం కాక పైకి చూసేసరికి షవర్ నుండి వాటర్ పడటం చూసి ఏమీ అర్థం కాక వెనక్కి తిరుగుతుంటే, అయ్యో వైషు, ట్యాప్ అనుకుని షవర్ ఆన్ చేసినట్టున్నాను, సారీ సారీ అని విక్రమ్ అంటుంటే, పర్వాలేదు విక్కీ, ముందు ఇలా నుంచో, ఎలాగో షవర్ ఆన్ చేసావు కదా అని వైష్ణవి విక్రమ్ని షవర్కి ఎదురుగా నుంచోపెట్టి నీళ్లతో విక్రమ్ ఫేస్ని కడుగుతూ ఉంటుంది. వైష్ణవి చేస్తున్న పనికి విక్రమ్కి మాత్రం చాలా నవ్వొస్తుంది. కానీ తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ ఫేస్ మొత్తం క్లీన్ చేసి, విక్కీ ఇప్పుడు ఓకే కదా, నీ కళ్ళు బాగానే ఉన్నాయా, లేకపోతే హాస్పిటల్కి వెళ్దామా అని వైష్ణవి టెన్షన్గా అంటుంటే విక్రమ్ వెంటనే వైష్ణవి వెనుక నుండి తన చేతిని వేసి ఫోర్స్గా దగ్గరికి లాక్కోగానే వైష్ణవికి ఏమీ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. ఇద్దరి తల మీదుగా వాటర్ అనేది పడుతూనే ఉంటాయి. విక్రమ్ కళ్ళు తెరిచి వైషు వైపు చూసి చిన్నగా కళ్ళెగరేస్తుంటే వైష్ణవికి ఏమీ అర్థం కాదు. భయపడ్డావా వైషు, చూసావు కదా నువ్వే వేసిన ఫ్లోర్ని నీ చేతితోనే ఎలా క్లీన్ చేపించానో అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, అంటే ఇదంతా నాటకమా అని వైష్ణవి షాక్గా అడుగుతుంది. లేకపోతే నువ్వు నాపై ఇంత పెద్ద రివెంజ్ ప్లాన్ చేస్తే చూస్తూ ఊరుకుంటానని అనుకున్నావా, అందుకే నేను రివర్స్ ప్లాన్ వేశాను అని విక్రమ్ నవ్వుతుంటే యూ అని వైష్ణవి విక్రమ్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తగానే విక్రమ్ వెంటనే వైష్ణవి చేతిని పట్టుకుని వెంటనే వైష్ణవిని వెనక్కి తిప్పి వెనుక నుండి వైష్ణవిని హగ్ చేసుకుని, కోపం వస్తుందా వైష్ణు అని నవ్వుతూ అంటుంటే, కోపం కాదు అంతకు మించి ఎంత కంగారు పడ్డానో తెలుసా, ఒక క్షణం ప్రాణం పోయిందేమో అని అనిపించింది అని వైష్ణవి అనగానే విక్రమ్ వెంటనే వైష్ణవిని తన వైపుకు తిప్పుకుని వైషు అని గట్టిగా అరుస్తాడు. ఏమైంది, నేను ఒక మాట అంటేనే నువ్వు అంత సీరియస్ అవుతున్నావు, మరి నువ్వు నా కళ్ళెదురుగా అలా అరుస్తూ ఉంటే నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా అని వైష్ణవి కోపంగా అంటుంటే, సరదాగా చేశాను వైషు, నువ్వంతలా భయపడతావని అనుకోలేదురా, సారీ అని విక్రమ్ చిన్నగా అంటుంటే వైష్ణవి తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది. విక్రమ్ వైష్ణవిని ఇంకా దగ్గరికి జరుపుకుంటూ తన కళ్ళలోకి చూస్తూ సారీ అని చిన్నగా అంటుంటే వైష్ణవి విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. విక్రమ్ నెమ్మదిగా వైష్ణవి పెదవులపై ముద్దు పెట్టుకోవడం స్టార్ట్ చేస్తాడు. అలా స్మూత్గా స్టార్ట్ చేసిన కిస్ని హార్డ్గా మార్చేసి వైష్ణవిని ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వస్తాడు. వైష్ణవి బెడ్పై పడుకోబెట్టి నెమ్మదిగా తనపైకి చేరి మరొకసారి వైష్ణవిని తనలోకి కలుపుకుంటాడు విక్రమ్. వైష్ణవి కూడా ఎంతో ప్రేమతో తన భర్తకి దగ్గరవుతుంది. అలా విక్రమ్ వైష్ణవి కోపాన్ని తగ్గించి మరొకసారి వైష్ణవిని తనలో కలుపుకుంటాడు. ఒకసారి వంశీ వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వంశీ అలాగే షాక్గా తన్వి వైపు చూస్తూ ఉంటాడు. వంశీ కళ్ళు తన్వి నడుము మడతల్లో చిక్కుకోగా వంశీకి తన హార్ట్ బీట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది.
ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఏ అమ్మాయిని కూడా అంత దగ్గరగా చూసిందే లేదు. అలాంటిది ఈరోజు తన్విని అంత దగ్గరగా చూస్తుంటే వంశీ మదిలో అలజడి మొదలవుతుంది. నెమ్మదిగా తన్వికి దగ్గరగా జరుగుతాడు. తన్వి నిద్రలో ఉంటుంది. వంశీ తన్వికి దగ్గరగా జరిగి తన్వి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. నెమ్మదిగా కొంచెం ముందుకు వంగి తన్వి నుదుటన ముద్దు పెట్టుకోగానే తన్వి ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచి చూసేసరికి వంశీ తనని ముద్దు పెట్టుకోవడం గమనించి అలాగే కొన్ని క్షణాలు షాక్లో ఉండిపోతుంది. వంశీ తన్విని ముద్దు పెట్టుకున్న తర్వాత తన్విని చూసేసరికి తన్ను కళ్ళు తెరిచి ఉండటం గమనించి తన్వి అది అని తడబడుతుంటే వంశీ తనకి చాలా దగ్గరగా ఉండటం చూసిన తన్వికి తన గుండె వేగంగా పరుగులు పెడుతుంటే ఏం చేయాలో అర్థం కాక అలాగే వంశీ వైపు చూస్తూ ఉంటుంది. వంశీ తన్వి కళ్ళలోకి చూస్తూ నెమ్మదిగా తన్వి పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే తన్వి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. వంశీ తన చేతిని నెమ్మదిగా తన్వి చేతి మీదుగా నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి తన్వి నడుముపై తన చేతిని వెయ్యగానే తన్వి ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచి వంశీ వైపు చూస్తుంది. తన నడుముపై డైరెక్ట్గా ఉన్న వంశీ చేతి స్పర్శ తనని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నట్టు అనిపిస్తుంటే తను మాట్లాడటానికి లేకుండా వంశీ తనని మరో పక్కన కిస్ చేస్తూ ఉంటే తన్వికి ఒక పక్కన టెన్షన్, మరొక పక్కన భయం రెండు ఒకేసారి కలుగుతాయి. కొన్ని క్షణాల తర్వాత వంశీ తన్వికి దూరం జరిగి తన్వి వైపు చూడగానే తన్వి చాలా టెన్షన్గా వంశీ వైపు చూస్తూ ఉండటం చూసి, I'm sorry Tanvi, చాలా వరకు దూరంగా ఉండాలి అని అనుకున్నాను కానీ నా వల్ల కాలేదు. అలా అని పూర్తిగా నీకు దగ్గరవను, అలా అని నీకు దూరంగా ఉండలేను, అర్థం చేసుకో అని తన్విని తన గుండెలకి హత్తుకుని తన్వి చుట్టూ చేతులు వేసి చిన్నగా తన్విని జోకొడుతూ ఉంటాడు. మొట్టమొదటిసారి తన భర్త కౌలి తనకి చాలా భరోసాగా అనిపిస్తుంటే తన్వి చిన్నగా నవ్వుకుంటూ తను కూడా వంశీ చుట్టూ చేతులు వేసి నిద్రలోకి జారుకుంటుంది. వంశీ కూడా అలాగే ఎంతో ప్రేమగా తన్విని పట్టుకుని తను కూడా నిద్రలోకి జారుకుంటాడు. విక్రమ్ వైష్ణవికి దూరం జరిగి వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి విక్రమ్ కళ్ళల్లోకి చూడలేక తన తలని కిందకి దించేస్తుంది. విక్రమ్ వైష్ణవి చుబుకం పట్టుకుని వైష్ణవి తలని పైకెత్తి నుదుటన ముద్దు పెట్టుకుని వైషుని ఇంకా తన దగ్గరికి తెచ్చుకోగానే వైషుకి మాత్రం ఇంకా చిన్నగా అలజడి కలుగుతూ ఉంటుంది. వైషు అని విక్రమ్ పిలుస్తుంటే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ చెప్పు విక్కీ అని చిన్నగా అంటుంది. రేపు మనం మన ఫామ్ హౌస్కి వెళ్తున్నాము అని అనగానే, అవునా, కానీ రేపు విరాజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, రేపు విరాజ్కి వసుకి కార్యం కదా అని అనగానే, అవును రేపు ఈవినింగ్ కదా, రేపు ఈవినింగ్ వెళ్దాము విరాజ్ వాళ్ళ దగ్గరికి, రేపు మార్నింగ్ ఫామ్ హౌస్కి వెళ్దాము అని విక్రమ్ చెప్పగానే, వద్దు విక్కీ, ఈ టైంలో మనం విరాజ్ వాళ్ళకి దగ్గరగా ఉంటే మంచిది, పెళ్ళైన వెంటనే వాళ్ళని వదిలేశామని వసుకి కానీ విరాజ్కి కానీ ఆ ఫీలింగ్ రాకూడదు, రేపు మార్నింగ్ వెళ్దాం అని చెప్పగానే విక్రమ్ నవ్వుతూ సరే రేపు అందరినీ ఫామ్ హౌస్కి పంపించి నువ్వు నేను విరాజ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఈవినింగ్ అమ్మ వాళ్ళు వస్తారు సరేనా అని అనగానే వైష్ణవి చిన్నగా నవ్వుతూ ఓకే అని విక్రమ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ వైష్ణవి పడుకున్న తర్వాత ఆలోచనలోకి వెళతాడు. ఈ వైషు నాకు చుక్కలు చూపిస్తుంది, ఇంకా వసు విరాజ్కి రేపు ఇంకెన్ని చుక్కలు చూపిస్తుందో అని విక్రమ్ అలాగే ఆలోచనలో పడిపోతాడు. మార్నింగ్ అవుతుండగా వైష్ణవి లేచి ఫ్రెష్ అయ్యి వంశీ వాళ్ళ రూమ్ దగ్గరికి వస్తుంది. రూమ్ డోర్ చిన్నగా కొడుతూ ఉంటే తన్వికి వెంటనే మెలకు వస్తుంది. వంశీ తనని పట్టుకుని పడుకుని ఉండటం చూసి చిన్నగా నవ్వుకుంటూ నెమ్మదిగా వంశీ చేతిని తీసి పక్కకు పెట్టి లేచి నిద్ర కళ్ళతో డోర్ ఓపెన్ చేయగానే వైష్ణవి నవ్వుతూ ఎదురుగా చూసేసరికి తన్వి నిద్ర కళ్ళతో వైష్ణవిని చూస్తూ ఉండటం చూసి వైష్ణవి ఒక్కసారిగా తన్విని చూసి షాక్ అవుతుంది. పాపం వైషు తన్విని చూసి ఎందుకు షాక్ అయిందో ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ అంతా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.